మరియు చార్లీ యొక్క గొప్ప ప్రతిభలలో ఒకటి, అతను అనుసరించడానికి గొప్ప వ్యక్తులను ఎన్నుకునే అతని సామర్థ్యం. ఈ అద్భుతమైన సామర్థ్యం, ఎలాంటి ఎదురు దెబ్బనైనా తట్టుకోగలవారిని అతను ఎప్పుడూ కనుగొనగలడు మరియు అది అతనికి ముందే తెలిసినట్లుగా ఉంటుంది. అతను దానిని మీలో చూడగలడు. మీలో మీరు దాన్ని చూడలేనప్పుడు కూడా అతనికి తెలుసు. మీరు దాన్ని తట్టుకోగలరని అతనికి తెలుసు. మీలో కేవలం 5% మాత్రమే ఇది ఉందని మీరు అనుకున్నారు, కానీ మీలో 15% ఉందని అతనికి తెలుసు. మీరు సిద్ధంగా లేనప్పుడు కూడా కొంత దూరం వెళ్ళడానికి మీరు సిద్ధంగా ఉన్నారని అతనికి తెలుసు. అతను తన చుట్టూ ఉన్న వారిని కష్టపడి పనిచేయడానికి మరియు మెరుగ్గా ఉండడానికి ఎప్పుడూ సవాలు చేసేవాడు. అతను ఎప్పుడూ వదిలిపెట్టలేదు. అతను ఎప్పుడూ వదిలిపెట్టలేదు. మరియు అతని నినాదాలలో ఒకటి, ఎప్పటికీ లొంగిపోవద్దు అని తెలుసుకోవడం నాకు ఇష్టం. కాబట్టి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, మనం ఎప్పటికీ లొంగిపోము. మనం ఎప్పటికీ లొంగిపోము. ఎప్పటికీ, ఎప్పటికీ.